జై శ్రీరామ్. ఈ మధ్య నాకు బాగా తెలిసిన ఒక ఆయన ఒక సందేహాన్ని అడిగారు. అయ్యా, మా ఆవిడ ఇంట్లో నిత్యం దీపారాధన చేయట్లేదండి, ఏం కలిసి రావట్లేదు అని. ఏమండి, ఇంటికి యజమాని ఎవరు అని అడిగా. నేనేనండి అన్నాడు. మరి మీరు యజమాని అయినప్పుడు ఇంట్లో ఇబ్బంది ఏమిటి మీరు దీపారాధన చేయడానికి? అసలు ధర్మశాస్త్రంలో శాస్త్రరీత్యా ప్రతిరోజు ప్రాతకాలంలో దీపారాధన చేయమని చెప్పి చెప్పింది మగవాడికి మాత్రమే. మగవాడు ప్రాతకాలార్చన పూర్తి చేసుకుని బయటికి వెళితే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ ఆ తైలంలో, ఆ దీపారాధనలో అంత తైలం వేసుకుని కృష్ణో రామో జనార్దనో వాసుదేవో ఏదో ఒక తనకు వచ్చిన అష్టోత్తరాలో సహస్రనామాలో చేసుకుని అంత నైవేద్యం పెట్టుకుంటుంది. మనమేమీ చెయ్యము, ఆడవాళ్ళ మీదకి అన్నీ నెట్టేస్తూ ఉంటాము. అయ్యా, అలాగే ఏ ఏ ఏ మగవాడి నుదుటిన తిలకధారణ లేకుండా వారి మొహాన్ని చూస్తామో అటువంటి వారి మొహాన్ని చూస్తే పంచమహాపాతకాలు కూడా చుట్టుకుంటూ ఉంటాయట ధర్మశాస్త్రవచనం. కాబట్టి ఇలాంటి రెండు మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.